Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. సో ఈ మాసం అయితే కార్తీక మాసం ముగిసిన అంటే అమావాస్య నెక్స్ట్ డే అనమాట పోలి పాడ్యమి అనేది తిథి ఉంటుంది. సో దీన్ని పోలీస్ వర్గం అని కూడా పిలుస్తారనమాట. సో పూర్వం ఒక మహిళ కార్తీక మాసంలో నెల రోజుల క్రమం తప్పకుండా నియమ నిష్టములతో దీపారాధన చేస్తే ఆ పరమశివునికి మంచిగా మోక్షం అనేది పొందుతుందన్నమాట. సో దీన్ని పోలిపాడ్యమి లేదా స్వర్గప్రాప్తి కూడా అని అంటారనమాట. ఇది పురాణ కథలలో ఇవన్నీ వివరంగా చెప్పారు. సో ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకున్న వాళ్ళు, సో నేనైతే ఇక్కడ 33 దీపాలు అనేది వెలిగించాను. సో 30 అనేది కార్తీక మాసం నెలంతా ఉండే దీపాలు. సో 2 మాత్రం మన గంగమ్మ తల్లికి, సో గంగాదేవికి దీపాలు అనేది వెలిగించుకోవాలి. సో నేను ఇక్కడ ఉసిరి దీపాలు కొంచెం అరటి డొప్పలలో దీపాలను వెలిగించుకున్నాను. సో ఫస్ట్ పూజ మందిరంలో నేను దీపాలు వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఉసిరి దీపాలు అనేది వెలిగించుకొని, సో పిండి దీపం కూడా వెలిగించుకున్న తర్వాత మన డొప్పలలో ఎన్ని దీపాలు వెలిగించుకుంటామో అన్ని దీపాలలో మనం వెలిగించుకొని ఇలా ఒక పళ్ళెం అనేది తీసుకొని మంచినీరు అనేది పోసుకున్న తర్వాత అందులో పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు వేసి కుంకుమ బొట్లు, పసుపు, గంధం బొట్లు ఇవన్నీ పెట్టేసుకొని మనం ఫస్ట్ వెలిగించుకోవాలనుకున్న దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఈ అరటి డొప్పల్లో 30 ఒత్తులు అనేది 30, 32 ఒత్తులు వేసుకొని మనం వెలిగించుకొని అప్పుడు ఇలా వాటర్లో వదిలేసి మనము అక్షింతలు అనేది వేసిన తర్వాత ఇలా కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టి హారతి ధూపం వెలిగించుకొని మనము తులసమ్మకు కూడా ఇక్కడ మనం తాంబూలం అనేది ఇచ్చుకోవాలి.
అందుకోసమే ఎవరైనా కానీ కార్తీక మాసంలో పూజ చేయని వాళ్ళు ఉంటే ఇలా పోలి పాడ్యమి రోజు పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. సో నేనైతే ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచేసి సో ఇలా దీపాలు అనేది వెలిగించుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను అరటి డొప్పలలో దీపాలు అనేది వెలిగించుకున్నాను. సో 33 ఒత్తులు అనేది నేను వెలిగించుకున్నాను అనమాట. సో ఫస్ట్ మనం మన పూజ మందిరంలో దీపాలు వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ మనకు తులసి కోట దగ్గర లేకపోతే
సో నాకు తెలిసిన విధంగా నేనైతే ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. సో ఫస్ట్ మనం గణేషుని పూజ, దామోదరుని పూజ చేసుకున్న తర్వాత ఈ పూజ అనేది చేసుకోవాలి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ అనేది ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. సో ఇది నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇలా ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత నేను తులసి తోట దగ్గర పూజ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం నక్షత్రాలు ఉన్నప్పుడే మనం ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. సో మార్నింగ్ 7కు 8కు అలా ఈ పూజ అనేది అస్సలు చేయకూడదు అనమాట. నెక్స్ట్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పోలి స్వర్గం కథ అనేది చదువుకొని, పురాణాన్ని చదువుకున్న తర్వాత మనం నెత్తిపైన తలపైన అక్షింతలు వేసుకొని మనం ఇంకా దండం పెట్టుకొని ఉండాలన్నమాట. సో ఇదనమాట. నేను సో మార్నింగే ఇలా డివోషనల్ సాంగ్స్ అనేది వినుకుంటూ ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాను. సో మా పిల్లలకి ఈరోజు కొంచెం ఇడ్లీ చేస్తున్నాను, కొంచెం ఫాస్ట్గా అవుతుంది కాబట్టి సాంబార్ ఇడ్లీ, అలాగే లంచ్లో కూడా నేను సాంబారే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఇంకా టైం లేదు ఎక్కువగా కాబట్టి వాళ్ళకు హడావుడిగా చేయాలి, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇలా వాళ్ళకు సాంబార్ ఇడ్లీ, సాంబార్ లంచ్ కూడా సాంబార్ పెట్టేశాను. సో పాలు అనేది వాళ్ళ కాచి ఇచ్చేసాను అనమాట. బూస్ట్ అనేది కల్పించి ఇలా వాళ్ళకు లంచ్ బాక్సెస్ రెడీ చేసి వాటరు, స్నాక్స్ ఇవన్నీ పెట్టేసి వాళ్ళకు కొంచెం టిఫిన్ అనేది పెట్టాను. సో సాంబార్ ఇడ్లీ పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఓకే ఫైన్ బాగుంది, ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి అనుకున్నాను. సో కొంచెం ఇంకా టైం ఉండడం వల్ల మా అబ్బాయి కొంచెం సేపు వాటర్ గేమ్స్ అనేది ఆడుకున్నాడు కొద్దిసేపు, అది చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ వాడు నిన్న షాపింగ్కి వెళ్ళాం కాబట్టి ఆ షాపింగ్లో వాడు వాటర్ గేమ్స్ అన్ని తీసుకున్నాడు. సో అది చూపిస్తున్నాడు. సో ఎన్ని రింగ్స్ వేసాను అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తున్నాడు. సో ఇంకా కొంచెం అంత మార్నింగ్ లేవడం వల్ల పిల్లలు కూడా కొంచెం రిఫ్రెష్ అయిపోయి వాళ్ళు రెడీ అయిపోయి దేవుని దగ్గర దండం అనేది పెట్టేసుకొని నేను రెడీ చేసిన తర్వాత వాళ్ళకు నేను ఎప్పుడైనా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు తలంటు స్నానం అనేది చేయిస్తాను కాబట్టి ఇలా బొట్లు, కుంకుమ, గంధం పెట్టేసి నేను కుంకుమ బొట్టు అలాగే విభూది కూడా బొట్లు పెట్టేస్తాను. ఇలా పెడితే నాకు మాత్రం పూజ చేసిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మా పిల్లలకి ఇలా బొట్లు అనేది పెట్టేసి పంపిస్తాను. సో ఇది మా పిల్లలు రెడీ అయిపోయారు. సో వాళ్ళ స్కూల్ బ్యాగుల్లో కూడా లంచెస్ బాక్సెస్ అని పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు 7:30 అవుతుంది, వాళ్ళు 7:15 7:20 అలా అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్ 7:20కే వాళ్ళు వెళ్ళిపోతారు డైలీ. సో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇది నేను కొంచెం వాళ్ళు వెళ్ళేటప్పుడు ఫస్ట్ నాకు వాళ్ళు హగ్ ఇచ్చి కిస్ ఇచ్చి వెళ్తారు డైలీ. మా చిన్న అబ్బాయి పెద్దోడు ఇది మాత్రం వాళ్ళు రొటీన్గా కంటిన్యూగా చేసే ప్రాసెస్ అయితే ఇది. వాడు ఏదో ఒక రోజు కూడా ఆ రెండిట్లో ఏదో ఒకటి వాడు నాకు ఇవ్వకపోయినా, నేను కొంచెం ఎప్పుడైనా కోపంగా ఉన్నా ఇవ్వకపోయినా వాడు చాలా ఫీల్ అయ్యి మళ్ళీ వచ్చిన తర్వాత ఏడ్చేస్తాడనమాట.
హలో హాయ్ అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. సో ఈరోజైతే పోలి పాడ్యమి. సో నిన్నటితోనే అమావాస్యతో కార్తీక మాసం అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు మాత్రం పోలి పాడ్యమి అనేది పూజ అనేది నేను చాలా చాలా బాగా చేసుకున్నాను. సో మార్నింగ్ అయితే కొంచెం హడావుడి అనేది ఎక్కువగా ఉండే. సో ఇప్పుడైతే టైము 7:15 అలా అవుతుంది. మా పిల్లలు కూడా కొంచెం ఇంకా స్కూల్కి అనేది రెడీ అయ్యి వెళ్ళిపోయారు. సో నేనైతే ఈరోజు నిన్న నుంచి పూజకు కావాల్సినవన్నీ కొంచెం అంటే అరటి డొప్పలు, ఉసిరికాయలు ఇవన్నీ నేను కొంచెం తీసుకొని రావాల్సి వచ్చింది. సో అవన్నీ తీసుకొచ్చుకొని పూజకు అనేది రెడీ చేసుకున్నాను. సో పూజకు రెడీ చేసుకొని ఈరోజు అయితే నేను 4 o'clockకి లేవాలి అని అనుకున్నాను. సో 4కి లేచాను అనమాట. సో 4-5కి లేచాను. సో లేవడంతోనే మాకు ఏమైందంటే వాటర్ అనేది రాలేదు. <laughs> అంత తొందర లేచినా కూడా వాటర్ రాకపోయేసరికి కొంచెం ఫీల్ అయ్యాను. సో అరే పూజ ఉంది కదా, టైం అవుతుంది, పిల్లలకు వంట చేయాలి ఇవన్నీ అని చెప్పేసి ఫాస్ట్ మా హస్బెండ్ లేపేసి బోర్ అనేది వేయించుకున్నాను. సో అది కొంచెం రావడానికి టైం పట్టింది. సో హడావిడిగా ఇంకా కొంచెం ఫాస్ట్గా వాకిలి ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా చేసుకొని సో బియ్యం పిండితో కడపకు కూడా అలంకరించుకొని ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను.
సో ఇంకా నెక్స్ట్ నేను కూడా రెడీ అయిపోయాను. స్నానం చేసి మీకు చూసారు కదా మిగతా వీడియోస్ ముందులో నేను కనీసం టవాల్ కూడా తీయలేను, అంత బిజీ అయిపోయాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఇంట్లో పూజ చేసుకొని దీపారాధనకు బయట అంతా రెడీ చేసుకొని వంట చేసుకుంటూ చాలా చాలా టైం అనేది చాలా ఇలా పోతూనే ఉంది. అసలు ఎంత ఫాస్ట్ లేచినా టైం అనేది పరిగెడుతున్నట్టు అనిపించింది. సో టైంతో పాటు మనం పరిగెడుతున్నట్టు అనిపించింది అనమాట. సో మంచిగా పూజ అనేది చేసుకున్నాను. ఫస్ట్ నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన విధంగా పూజ అనేది నేను చాలా బాగా చేసుకున్నాను. తులసి కోట దగ్గర దీపాలు అనేది వెలిగించుకున్నాను. ఉసిరి దీపాలు, పిండి దీపాలు, అలాగే అరటి డప్పుల్లో దీపాలు అనేది వదిలించుకున్నాను అనమాట. సో సింపుల్గా పూజ చేసుకుని ఇంట్లో పూజ చేసుకొని మా పిల్లలకి వంట చేసి కొంచెం ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను. సో ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇడ్లీలో కొంచెం సాంబార్ అయితే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, వాళ్ళు కూడా లంచ్లో వచ్చేస్తుంది, టైం కూడా లేదని చెప్పేసి సాంబార్ అనేది ప్రిపేర్ చేశాను. వాళ్ళు తినేసి వాళ్ళకి రెడీ చేసి స్నానాలు అన్నీ అయిపోయాక వాళ్ళు కూడా దండం పెట్టుకొని ప్రశాంతంగా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. ఇప్పుడే ఒక 5 minutes అయ్యింది వాళ్ళు వెళ్ళిపోయి కూడా. సో ఈ నెలంతా నేను కార్తీక మాసంలో డైలీ దీపారాధన అనేది శివాలయంలో అనేది చేసుకున్నాను. సో నిన్నటి వరకు కూడా, నిన్న అమావాస్య కదా, నిన్నటి వరకు కూడా నేను గుళ్ళో దీపాలు అనేది పెట్టుకొని పూజ అనేది చాలా చాలా పద్ధతిగా, అంటే భక్తి అనేది మనసులో ఉండాలి. సో పైకి చూపించుకోవాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. సో అందుకోసమే కొంచెం డైలీ నేను టెంపుల్కి వెళ్ళేసి దీపం అనేది పెట్టుకున్నాను. సో డైలీ కంటిన్యూగా ఆరాధన అనేది చేసుకున్నాను. సో మనకు పోలిపాడ్యం అనేది మామూలుగా ఉంటుంది కాబట్టి, సో మనకు ఇలా లేడీస్ కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ అనేది వచ్చేస్తుంటాయి కాబట్టి మనము కార్తీక మాసంలో నెల రోజులు వెలిగించిన పుణ్యం అనేది వచ్చేస్తుంది కాబట్టి మనం పోలిపాడ్యం రోజు మనము 30 ఒత్తులు కానీ 33 కానీ 35 ఒత్తులు కానీ మనం వెలిగించుకుంటే ఈ నెల అంతా మనము పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుందంట. సో ఎవరైనా కార్తీక మాసం చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మనం ఈ పోలిపాడ్యం రోజు 35 దీపాలు ఒత్తులు అనేది వెలిగించుకుంటే ఈ నెల రోజులు మనం చేసిన పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుందంట. సో అందుకోసమే ఈరోజు పోలిపాడ్యం అనేది ప్రతి ఒక్కరూ సో అరటి డప్పాలలో దీపాలు అనేది వెలిగించుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. సో నేను కూడా అలాగే నాకు తెలిసినప్పటి నుంచి నేనైతే ఇలా కంటిన్యూగా నేను పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో ఇదనమాట. సో గణేషుని పూజ, దామోదరుని పూజ, లక్ష్మి ఇవన్నీ చేసుకొని సింపుల్గా కొబ్బరికాయ కొట్టేసుకొని దీపాలు అనేది వదులుకున్నాను. సో పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూడాలి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసంలో అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా అందరూ కార్తీక మాసంలో పూజలు అనేవి చేసి ఉంటారు కదా, సో మీకు అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసినా చేయకపోయినా వాళ్ళందరికీ ఆ శివుని ఆశీస్సులు అనేది మన పైన ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, సీ you, bye. So చూస్తుండండి నా వీడియోస్ ఏమైనా ఉంటున్నాను. సో అంతే, ఓకేనా, సీ you, bye.